జై జై చిరంజీవ. నాగేశ్వర గారు చాలా చక్కగా మాట్లాడారండి. ఇప్పుడు మనం ఈ చిరంజీవి గారి సంబరాలు ఇంత చక్కగా ఇక్కడ జరుపుకుంటున్నాం అంటే దానికి కారణం మన శ్రీనివాస గారండి. ఇప్పుడు మన శ్రీనివాస్ గారిని పిలుస్తాం కరతాళ ధ్వనులతో. మెగాస్టార్ అంటే ఈయనకి చచ్చేటంత అభిమానం. శ్రీనివాస్ గారు రావాలి రావాల్సింది కోరుకుంటున్నాం.
పిఠాపురం తాలూకా, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. నా పేరు శ్రీనివాస్ అండి. ఫస్ట్ బహ్రెయిన్ జన సైనికుల తరపున చిరంజీవి అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు. చిరంజీవి అన్నయ్య అంటే మాకు చాలా అభిమానం, ఎందుకంటే ఆయన is a real hero. Chiranjeevi గారు మనకి నాకైతే చాలా ఇన్స్పిరేషన్. ఆయన హార్డ్ వర్క్, ఆయన కమిట్మెంటు, ఆయన హెల్పింగ్ నేచర్. హార్డ్ వర్క్లో ఇంకా ఆయన సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంటేజ్ సాధించారు. అలాగే మనం కూడా హార్డ్ వర్క్ చేసి ఆయనలాగే అట్లీస్ట్ మన స్థాయిలో మనకి గౌరవం దక్కాలని కోరుకుంటున్నాం. అలాగే హెల్పింగ్ నేచర్, మనం ఉన్న దాంట్లో మనం తినడమే కాకుండా పక్క వాళ్ళకి కూడా హెల్ప్ చేసి మనకి ఎంత వీలవుతే అంత, మనం ఎంత ఎఫర్ట్ చేయగలిగితే అంత ఏదో విధంగా పక్క వాళ్ళకి సహాయపడాలన్నది నా మేము చిరంజీవి గారి దగ్గర నుంచి నేర్చుకున్నది. సో అది ఫాలో అవుతున్నాం మేము. సో జన్మదిన శుభాకాంక్షలు చిరంజీవి అన్నయ్య. Thank you. జై చిరంజీవ. Thank you. జై చిరంజీవి.
జై జై చిరంజీవ. శ్రీనివాస్ గారు చాలా సంతోషం అండి.